కల్వకుర్తి నియోజకవర్గానికి సంబంధించిన వార్తల్లోకి మనం వెళ్తే, నిన్న ఐక్యత ఫౌండేషన్ చైర్మన్ సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి ఒక అద్భుతమైన కార్యక్రమాన్ని కల్వకుర్తి నియోజకవర్గంలో తీసుకురావడం జరిగింది మిత్రులారా, ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి సంబంధించిన అంశాలను నిన్న స్పష్టంగా చెప్పడం జరిగింది. అవి ఏంటి, ఈ కార్యక్రమం ఎప్పుడు ప్రారంభం కాబోతుందంటే, నిన్న ఐక్యత ఫౌండేషన్ చైర్మన్ సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి అనేక అంశాల గురించి ఆయన మాట్లాడడం జరిగింది. కల్వకుర్తి నియోజకవర్గ ప్రజల అభివృద్ధి కోసమే నేను అమెరికా నుంచి తిరిగి రావడం జరిగింది. పుట్టిన గడ్డ రుణం తీర్చుకునేందుకు నేను ఏ విధంగా అయితే ఈ స్థాయిలో నిలదొక్కుకోగలిగానో, విద్యాపరంగా కావచ్చు, లేదంటే ఆర్థికంగా నేను ఇంత నిలదొక్కుకున్నా, నా కల్వకుర్తిలోని ప్రతి ప్రజలు కూడా, ప్రతి కుటుంబం కూడా, ప్రతి ఒక్క వ్యక్తి కూడా నాలాగా స్థిరపడాలి, నాలాగా అమెరికా పోవాలి, అమెరికాకు వెళ్ళి ఆర్థికంగా స్థిరపడాలి, అనేక కంపెనీలు పెట్టాలి, తిరిగి మళ్ళీ కల్వకుర్తికి రావాలి, నాలా ఈ ప్రాంత పుట్టిన గడ్డ కోసం తమ వంతు పాత్ర పోషించాలి. అందుకోసం నేను చేయాల్సింది మొట్టమొదటిగా కల్వకుర్తి నియోజకవర్గంలోని ప్రజలందరూ కూడా విద్య, వైద్యం, ఉద్యోగం, ఉపాధి తదితర అంశాల్లో తీవ్రంగా వెనుకబడిపోవడం జరిగింది. దీనికి ప్రధాన కారణం గత పాలకులు అని నేను చెప్పాను, నాకు చెప్పాల్సిన అవసరం లేదు. కానీ నేను మాత్రం ఈ ప్రాంత ప్రజల అభివృద్ధి కోసం కాంక్షించి ఈ ప్రాంత ప్రజల సంక్షేమం కోసం నేను రావడం జరిగింది. ఈ ప్రాంతంలోని ప్రజలందరినీ నేను అభివృద్ధి చేసి తీరుతా. విద్య, వైద్యం, ఉద్యోగం, ఉపాధి, ఆర్థికంగా వాళ్ళు నిలదొక్కునేలా నేను ప్రయత్నం చేస్తా అంటూ సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి పేర్కొన్నారు. అందులో భాగంగా అనేక మంది కుటుంబాలకు సంబంధించి ప్రధానంగా ఎవరైతే బహుజన బిడ్డలు ఉన్నారో, ఎవరైతే గ్రామీణ ప్రాంతాలకు సంబంధించిన బిడ్డలు ఉన్నారో, ఎవరైతే పేద బిడ్డలు ఉన్నారో, ఎవరైతే గిరిజన బిడ్డలు ఉన్నారో, ఎవరైతే బీసీ బిడ్డలు ఉన్నారో, ఎవరైతే ఎస్సీ బిడ్డలు ఉన్నారో, ఎవరైతే ఎస్టీ బిడ్డలు ఉన్నారో, వీళ్ళ బతుకుల్లో వెలుగులు నింపాలి. వీళ్ళు ప్రధానంగా వెలుగులు నింపాలంటే అనారోగ్య సమస్యలు అనేది వీళ్ళకి దరి చేరొద్దు. అనారోగ్య సమస్యలు ఉంటే వీళ్ళకు ఉన్నటువంటి కొద్దిపాటి ఇల్లు కావచ్చు, ఆ అర ఎకరా కావచ్చు, ఎకరా పొలం కావచ్చు, వీళ్ళ తాత ముత్తాతలు సంపాదించినటువంటి ఆ ఆర్థిక అంటే వంశ పారంపర్యంగా వచ్చినటువంటి ఆ పొలాలు కూడా ఆర్థిక సమస్యలు వస్తే వాటిని తెగ నమ్ముకొని ఈ ఆ బిల్లుల కోసం అంటే ప్రైవేట్ ఆసుపత్రులకు వెళ్ళి ఆరోగ్య పరిరక్షణ కోసం బిల్లులని చెల్లించేందుకు ఉన్న పొలం, ఉన్న ఇల్లు కూడా అమ్ముకొని నిలువ నీడలేక, తినేందుకు తిండి లేక అవస్థలు పడుతున్న అనేక కుటుంబాలు ఉన్నాయి. దీనికి ప్రధాన కారణం ఏంటంటే అనారోగ్య సమస్యలు తలెత్తినప్పుడు వాటిని ప్రాథమిక దశలోనే, అనారోగ్య సమస్య ప్రారంభమైన దశలోనే మనం గుర్తించగలిగితే ఈ ఎవరైతే నిరుపేద కుటుంబాలకు సంబంధించిన ప్రజలున్నారో, రెక్కాడితే కానీ డొక్కాడని కుటుంబాలు ఏవైతే ఉన్నాయో ఆ కుటుంబాలు ప్రతిరోజు పని చేసుకుంటేనే వాళ్ళకి ఐదేళ్లు నోట్లోకి వెళ్ళే పరిస్థితి ఉంటుంది. కానీ వాళ్లకు కూడా అనారోగ్య సమస్యలు దరిచేరి ఆ అనారోగ్య సమస్య తారాస్థాయికి చేరితే అది ఇంకా అంతిమ దశకు చేరుకుంటే ఆ కుటుంబం మొత్తం రోడ్డున పడే పరిస్థితి దాపురిస్తుంది. ఉన్న పొలం, ఉన్న ఇల్లు అమ్ముకొని ఆ వ్యక్తికి అంటే కుటుంబంలో ఒక సభ్యునికి అనారోగ్య సమస్యలు వస్తే ఆ అనారోగ్యానికి గురైనటువంటి వ్యక్తిని రక్షించుకునేందుకు కుటుంబం మొత్తం తాపత్రయపడుతూ ఉన్న పొలం ఇల్లు తెగనమ్మి ఆ ప్రైవేట్ ఆసుపత్రులకి డబ్బు చెల్లించినా వాళ్ళు బతికే పరిస్థితి లేదు. చివరికి ఉన్న పొలం ఉన్న ఇల్లు పోయి ఉన్న కుటుంబ సభ్యుడు కూడా, అంటే ఎవరైతే ఇంటిని పోషించడం జరుగుతుందో ఆ పోషించే వ్యక్తి కూడా అనారోగ్యంతో దురదృష్టం వశాత్తు మృతి చెందితే ఆ కుటుంబం మొత్తం నిలువ నీడ లేక రోడ్డున పడే పరిస్థితి తలెత్తుతుంది. దీనికి ప్రధాన కారణం ఏంటంటే అనారోగ్య అంశాలకు సంబంధించిన ఆ ఏవైతే అనారోగ్య సమస్యలు దాపురిస్తాయో వాటిని ప్రాథమిక దశలో గుర్తించకపోవడం అనేది అతిపెద్ద సమస్య. ప్రాథమిక దశలో గుర్తించాలనుకుంటే క్రమం తప్పకుండా మన ఆరోగ్యానికి సంబంధించిన అంశాలపైన ఆసుపత్రికి వెళ్ళి చెక్ చేయించుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. కానీ అనారోగ్య సమస్య వచ్చినప్పుడు, అది అంతిమ దశకు చేరినప్పుడు, చావు దగ్గరికి చేరినప్పుడే ఆసుపత్రికి వెళ్ళి ఆసుపత్రిలో చూయించుకునేందుకు, ఆ చూయించుకున్న తర్వాత బిల్లు చెల్లించేందుకే ఈ పేదింటి బిడ్డల దగ్గర, ఈ పేదింటి కుటుంబాల దగ్గర డబ్బు లేని క్రమంలో అనారోగ్య సమస్య దరి చేరిందా లేదా అని వీళ్ళు ఆసుపత్రులకు వెళ్ళి చెక్ చేయించుకునే పరిస్థితి, ఆర్థిక వెసులుబాటు వీళ్ళ దగ్గర లేదు. కాబట్టి వాళ్ళ ఇంటి కుటుంబ సభ్యులుగా, వాళ్లకు ఒక అన్నగా, వాళ్ళకు ఒక మామయ్యగా, వాళ్ళకు ఒక బిడ్డగా, వాళ్ళకు ఒక సోదరునిగా నేను ఈరోజు కల్వకుర్తి నియోజకవర్గ ప్రజల కోసం బయలుదేరినా వాళ్ళకంటే కల్వకుర్తి నియోజకవర్గంలోని ప్రజలు ఎవరైతే ఉన్నారో కులానికి అతీతంగా, మతానికి అతీతంగా, వర్గానికి అతీతంగా, ఏది కూడా భేదాభిప్రాయాలు లేకుండా, వయసుతో సంబంధం లేకుండా, కుల మత ప్రాంత లింగ వర్గ విభేదాలు లేకుండా కల్వకుర్తి నియోజకవర్గంలోని ప్రజలందరికీ కూడా ఆరోగ్య కల్వకుర్తిని నిర్మించే క్రమంలో నేను నేను సైతం అంటూ ఈరోజు ఒక అడుగు వేయడం జరిగింది. నా అడుగులో కల్వకుర్తి ప్రజలందరూ కూడా అడుగు వేస్తూ మీ ఆరోగ్య పరిరక్షణ కోసం మీ గ్రామాలకు మొబైల్ ఏదైతే వైద్య సదుపాయం రావడం జరుగుతుందో, ప్రత్యేకంగా బస్సులో ఏర్పాటు చేసినటువంటి అత్యాధునిక వసతుల్లో ఏర్పాటు చేసినటువంటి ఒక మొబైల్ వాహనం అనేది మీ గ్రామాలకి నేను తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా. ఐక్యత ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఇది మీ గ్రామాల్లో తిరుగుతూ మీ గ్రామంలోని ప్రజలందరూ కూడా ఏం ఆరోగ్య సమస్యలు ఉన్నాయి అని మొత్తం మీ ఆరోగ్య సమస్యలు, మీ బాడీకి సంబంధించిన పూర్తి అంశాలను, మీ బాడీలో ఉన్నటువంటి పార్ట్స్ ఏం పని చేస్తున్నాయి, ఏం అనారోగ్యానికి గురైనాయి, మొత్తం మీ హెల్త్ కు సంబంధించిన చెకప్ మొత్తం రిపోర్ట్ మొత్తం మీ ముందు పెడతా. రిపోర్ట్ మొత్తం మీ ముందు పెట్టే బాధ్యత మాత్రమే నాది. అనంతరం ఆసుపత్రులకు మీ ఇష్టమున్న ఆసుపత్రికి వెళ్ళి మీ ఇష్టమున్న ఏదైతే చికిత్స అనేది మీ అనారోగ్య సమస్యల గురించి మీరు చికిత్స చేసుకోవాల్సి ఉంటుంది. దీనికి ఒక ఒక నేను ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీనికి ప్రధాన కారణం ఏంటంటే మీకు ఇష్టమున్న ఆసుపత్రులకు వెళ్ళి చికిత్స నిర్ణయించుకోవడానికి కారణం ఏంటి అంటే రాజకీయాల్లో ఉన్నటువంటి సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి ఈ హెల్త్ చెకప్ మొత్తం పూర్తి చేసిన అనంతరం ఈయన కొన్ని ఆసుపత్రులని నిర్మించుకొని, లేదంటే కొన్ని ఆసుపత్రులతో మాట్లాడి కనుక డీలింగ్ పెట్టుకొని ఇక్కడ ఉన్నటువంటి ప్రజల అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న ప్రజలను అక్కడ ట్రీట్మెంట్ కనుక పంపిస్తే ఇతర పార్టీలకు సంబంధించిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, సుంకిరెడ్డికి సంబంధించిన ప్రత్యర్థులు ఎవరైతే ఉన్నారో, ఈయన మెడికల్ కి సంబంధించిన బిజినెస్ చేయడం జరుగుతుంది, ఇక్కడ టెస్టులన్నీ చేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రాంత ప్రజలందరూ కూడా ఈయనకు సంబంధించిన ఆసుపత్రులకు హైదరాబాద్లోకి పంపించి కమిషన్ ఏజెంట్ లాగా ప్రయత్నం చేయడం జరుగుతుందని కోణంలో ఈయన పైన విమర్శలు వస్తాయి. కాబట్టి ఆ విమర్శలు నాకు రావాల్సిన అవసరం లేదు, తప్పు చేసే ఉద్దేశం నాకు లేదు. కల్వకుర్తి ప్రాంత ప్రజల కోసం మాత్రమే, ఈ ప్రాంత అభివృద్ధి కోసం మాత్రమే నేను పనిచేయడానికి వచ్చిన అమెరికా నుంచి కాబట్టి ఈ ప్రాంత ప్రజల కోసం నేను పనిచేస్తూనే ఉంటా. ప్రత్యర్థుల నుంచి విమర్శలు వచ్చినా సరే నేను తట్టుకుంటా, కానీ అవినీతి అక్రమాలు నేను చేశాననే కోణంలో ఎవరైనా నా పైన విమర్శలు చేస్తే నేను తట్టుకోలేను. కాబట్టి ఈ హెల్త్ కు సంబంధించిన గ్రాఫ్ మొత్తం ఇచ్చే బాధ్యత నేను. ఈ కల్వకుర్తి నియోజకవర్గంలోని ప్రజలందరికీ సంబంధించిన ఆరోగ్యం ఏ విధంగా ఉందనే ఒక గ్రాఫ్, ఒక నివేదికను నేను ఇస్తా. అదేవిధంగా కల్వకుర్తి నియోజకవర్గంలోని ప్రజల సమస్యలు ఏ విధంగా ఉన్నాయి, ఆరోగ్య సమస్యలు అనే కోణంలో రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకువెళ్తా. రాష్ట్ర ప్రభుత్వం వద్దకు తీసుకువెళ్తే మనల్ని మోడల్ గా తీసుకొని రాష్ట్ర ప్రభుత్వం భవిష్యత్తులో తెలంగాణ రాష్ట్రంలోని నూట పంతొమ్మిది నియోజకవర్గాలకు సంబంధించినటువంటి బడుగు బలహీన వర్గాలు ఎవరైతే ఉన్నారో, సామాన్య ప్రజలు ఎవరైతే ఉన్నారో, రెక్కాడితే కానీ డొక్కాడని వర్గాలకు సంబంధించిన ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆసుపత్రులకు వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకోరు, టెస్ట్ అంటే టెస్టులు అసలు అసలే చేయించుకోరు. కాబట్టి వాళ్ళందరికీ కూడా కల్వకుర్తి నియోజకవర్గంతో పాటు ఆ ప్రజలందరికీ కూడా ఇలాంటి వసతులు కల్పించేందుకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకునేలా తన వంతు పాత్ర పోషించడం జరుగుతుందంటూ సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి పేర్కొనడం జరిగింది. ఇదే అంశానికి సంబంధించి రేపు ఆమన్గల్ మండలం మేడిగడ్డ తండా నుంచి ఈ కార్యక్రమం అనేది శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ కార్యక్రమం అనేది మొత్తం కల్వకుర్తి నియోజకవర్గ వ్యాప్తంగా వంద క్యాంపులు నిర్వహించేందుకు ఆయన కంకణం కట్టుకోవడం జరిగింది. ఈ కంకణం కట్టుకున్న క్రమంలో ప్రతి వారం ఒక క్యాంపు, ప్రతి వారం ఒక క్యాంపు, ఈ విధంగా తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా కల్వకుర్తి నియోజకవర్గంలో నెలలు లేదు, సంవత్సరాలు లేదు, కల్వకుర్తి నియోజకవర్గంలోని ప్రజలందరికీ టెస్టులు ముగించే వరకు కూడా ఈ క్యాంప్ అనేది కొనసాగుతుంది. అవసరమైతే ఇంకొక అవసరమైతే ఇంకొక టెస్ట్కి సంబంధించిన బస్సులను కూడా ప్రత్యేకంగా తీసుకొచ్చి మరిన్ని మెరుగైన వసతులతో భవిష్యత్తులో మరింతగా కల్వకుర్తి నియోజకవర్గ ప్రజల అభివృద్ధి కోసం పాటు పడనున్నట్లు ఈ సందర్భంగా సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి పేర్కొనడం జరుగుతుంది. ఇప్పటికే మహిళలు కావచ్చు, పురుషులు కావచ్చు, లేదంటే వృద్ధుల నుంచి, వితంతుల నుంచి, వికలాంగుల నుంచి అసలు సంబంధం లేకుండా కల్వకుర్తి నియోజకవర్గంలో అన్ని వర్గాల ప్రజలు, సబ్బండ వర్గాలకు సంబంధించిన ప్రజలు, నిజంగా చెప్పాలంటే సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి చేసినటువంటి ఈ కార్యక్రమాలు ఎవరికి మేలు చేసే విధంగా ఉన్నాయంటే మిత్రులారా, ఆయన ఒక అగ్రవర్ణ కులంలో పుట్టినప్పటికీ బహుజనుల మేలు కోసం ఈయనగా అత్యంత అత్యంత ఈయన తాపత్రయ పడడం జరుగుతుంది మిత్రులారా. ఈయన కంటి వైద్య శిబిరాలు ఏర్పాటు చేయడం జరిగింది. కంటి వైద్య శిబిరాలు ఏర్పాటు చేసి కంట్లో శుక్లాలు తొలగించి వాళ్ళకు అవసరమైన కంటి అద్దాలు, ఆ కంటి శుక్లాలు తొలగించి ఆపరేషన్లు చేయించడం, కంటి అద్దాలు పంపిణీ చేయడం, కంటి పరీక్షలు చేయించడం, అదేవిధంగా విద్యార్థులకు ఎస్ఐలుగా సిఐలుగా ఎవరైతే ఉద్యోగ అవకాశాల కోసం ప్రయత్నం చేయడం జరుగుతుందో వాళ్ళకి కోచింగ్లు ఇప్పించడం కావచ్చు, లేదంటే మహిళలు ఎవరైతే ఉన్నారో రాష్ట్ర రాజధాని హైదరాబాద్ వరకు వెళ్ళి అంతర్జాతీయ కంపెనీ అయినటువంటి ఫాక్స్కాన్ కంపెనీలు ఈరోజు జాబ్ చేస్తున్నారంటే ఆ రోజు ఎవరున్నారు దాంట్లో? ఒక ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీ వర్గాలకు సంబంధించినటువంటి మహిళలు ఉన్నారు దాంట్లో. ప్రధానంగా దీంట్లో ఎవరున్నారంటే భర్తలను కోల్పోయి నిరాశ్రయులుగా ఉన్నటువంటి మహిళలు, అనేక ఆర్థిక ఇబ్బందులతో కొట్టుమిట్టాడుతున్నటువంటి మహిళలు, వీళ్ళ కోసం సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి అద్భుతంగా ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఇక ప్రభుత్వ పాఠశాలలు కావచ్చు, హాస్టల్స్ కావచ్చు, వాళ్ళకు కూడా మెరుగైన నూతన టెక్నాలజీని అందిపుచ్చుకునే విధంగా ప్రభుత్వ పాఠశాలలో వసతి గృహాల నివాసం ఉంటూ చదువుకుంటున్న విద్యార్థులు కూడా ల్యాప్టాప్లు అందించడం జరుగుతుంది. విద్యార్థులకు అవసరమైనటువంటి నోట్ పుస్తకాలు కావచ్చు, వాళ్ళకి అవసరమైనటువంటి క్యూఆర్ కోడ్తో పూర్తి సమాచారం ఉన్నటువంటి సమాచారంతో ఆయన అద్భుతమైనటువంటి సబ్జెక్ట్ ఉన్నటువంటి పుస్తకాలను కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. అనేక అనేక పాఠశాలల్లో మెరుగైన వసతులు, మౌలిక వసతులు కల్పించేందుకు కూడా సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి అద్వితీయంగా పోరాటం చేయడం జరుగుతుంది. కల్వకుర్తి నియోజకవర్గంలోని చిన్న పిల్లల నుంచి పండు ముసలి వరకు కుల మత ప్రాంత వర్గ విభేదాలు లేకుండా అన్ని వర్గాల ప్రజలకి సుంకిరెడ్డి ఐక్యత ఫౌండేషన్ ద్వారా ఏదో ఒక సాయం అందించే ప్రయత్నం చేయడం జరుగుతుంది. సుంకిరెడ్డి కల్వకుర్తిని తెలంగాణ రాష్ట్రంలోని నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో అగ్రగామిగా నిలిపేందుకు ఆయన ప్రయత్నం చేయడం జరుగుతుంది. అది విద్య, వైద్యం, ఉద్యోగం, ఉపాధి అన్ని రంగాల్లో కూడా తెలంగాణ రాష్ట్రంలో కల్వకుర్తిని అగ్రస్థానంలో నిలిపేందుకు ఆయన ప్రయత్నం చేయడం జరుగుతుంది. కాబట్టి సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి వెంట తెలంగాణలోని ఏ నియోజకవర్గంలో లేని విధంగా ఈ రోజు సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి గురించి కల్వకుర్తి నియోజకవర్గంలో ఒక చర్చ అనేది కొనసాగుతుంది. ఇలాంటి వ్యక్తి సమాజానికి అవసరం. కేవలం ఇది కల్వకుర్తి నియోజకవర్గానికి కాదు, తెలంగాణ రాష్ట్రంలోని నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో సుంకిరెడ్డి లాంటి వ్యక్తి కనుక ఉంటే తెలంగాణ భవిత మొత్తం మారిపోతుంది. కేవలం కుట్రలు, కుతంత్రాలు, కుత కుల మత రాజకీయాలు చేస్తూ కేవలం ఓటుకు నోటిస్తూ ఓటుకు నోటు రాజకీయాలు చేసే వ్యక్తులు కాదు, సబ్బండ వర్గాలకు అందుబాటులో నిరంతరం అందుబాటులో ఉంటూ సంవత్సరంలో మూడు వందల అరవై ఐదు రోజుల పాటు అందుబాటులో ఉంటూ ప్రాంత అంటే పేద ప్రజల అభ్యున్నతి కోసం కృషి చేసే నాయకుడు మాత్రమే కావాలి తప్ప ఎన్నికలప్పుడు కార్పొరేట్ శక్తులు వచ్చి ఎన్నికలప్పుడు నోట్లను చల్లుతూ ప్రజల ఓట్లను గుంజుకుంటూ తెలంగాణ రాష్ట్ర ఏదైతే తెలంగాణ భారత తెలంగాణలో కావచ్చు, ఈ దేశంలో ఉన్నటువంటి భారత రాజ్యాంగ నిర్మాత చూపించినటువంటి దారిలో కాకుండా ఓటుకు నోట్లను తీసుకుంటూ భారత రాజ్యాంగాన్ని అపహాస్యం చేసే విధంగా ఉండకుండా రాజకీయాలు అంటే ఒక స్వచ్ఛమైన తెల్లని ఒక పువ్వు మాదిరిగా, తెల్లని మల్లె పువ్వు మాదిరిగా రాజకీయాలు చేసేందుకు ఈరోజు సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి అద్భుతంగా ఈరోజు కల్వకుర్తి నియోజకవర్గంలో ఒక కొత్త ఒరవడికి, ఒక కొత్త పద్ధతికి ఈ రోజు రాజకీయాల్లో నాంది పలకడం జరుగుతుంది సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి. కాబట్టి రెండు వేల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ఎన్నికలు కనుక కల్వకుర్తిలో కల్వకుర్తి నియోజకవర్గంలో తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో ఇక్కడ ఎన్నికలు జరిగితే ఆ సమయంలో ఖచ్చితంగా సుంకిరెడ్డి తప్ప ఇంకొక వ్యక్తి ఎమ్మెల్యేగా గెలిచే అవకాశం లేదు. దీనికి కారణం ఏంటంటే భవిష్యత్తులో ప్రజల అభిష్టం కొరకు, ప్రజల అభిప్రాయం కొరకు, ప్రజల అభివృద్ధి కోసం మరిన్ని అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు, పథకాలను ఐక్యత ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఆయన రూపొందించడం జరుగుతుంది. కాబట్టి ఆయన చేసినటువంటి సేవలను గుర్తించి ప్రజలు ఖచ్చితంగా ఆయనకి తప్ప వేరే వ్యక్తిని గెలిపించే అవకాశం లేదు. ఖచ్చితంగా కల్వకుర్తి ఎమ్మెల్యే కిరీటం రెండు వేల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ఎన్నికల్లో సుంకిరెడ్డి తలపైన నిలబడడం ఖాయం. ఈ కల్వకుర్తి నియోజకవర్గ ప్రజలే ఆ కిరీటాన్ని సుంకిరెడ్డి పైన, సుంకిరెడ్డి తలపైన ప్రేమతోని, ఇష్టంతోని, అభిష్టంతోని, భవిష్యత్ కోసం, భవిష్యత్ తరాల కోసం ఎమ్మెల్యే కిరీటం ఆయన తలపైన ఖచ్చితంగా పెట్టడం ఖాయం అనేది ఈ ప్రాంతంలో చర్చ జరుగుతుంది మిత్రులారా.